హలో అండి, welcome to our channel Akhil home style cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జంతికలండి. అవి అటుకులు వరిపిండితో అయితే జంతికలు చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అంత టేస్టీగా కూడా ఉంటాయి. చాలా క్రిస్పీగా గుల్లగా కూడా వస్తాయి, ఆయిల్ కూడా పీల్చవు. మరి ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక బేషన్లోకి అయితే పిండిని అయితే తీసుకున్నాను. ఇది నాకు పొంగడాలు పోకుండా మిగిలిన పిండి అండి, తడిపిండి. ఈ పిండి అయితే ఆరిపోయింది. ఇప్పుడు ఇందులోకి పల్చటి అటుకులను అయితే తీసుకున్నాను. ఈ మిక్సీ జార్లో అయితే వేసి మెత్తగా ఫైన్ పౌడర్లో అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అయితే గ్రైండ్ చేసేసి ఈ పిండిలోకి అయితే వేసేస్తున్నాను. అలాగే మన టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వామ్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ వామ్ అయితే వేస్తున్నాను. ఇలా చేతితో నలుపుతూ అయితే వేసుకోవాలి. వామ్ ఒక స్పూన్ అన్నది ఏమీ లేదండి, ఎక్కువగానే వేసుకోవచ్చు. అలాగే ఒక అర స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. ఈ కారం ప్లేస్లో మీరు కావాలంటే పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కలిసేట్టుగా అయితే కలిపేయాలి. మొత్తం మిక్స్ అయ్యేలా కలిపేయాలి ఈ విధంగా. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి వేడివేడిగా కాగిన వాటర్ అయితే పోసుకోవాలి. వేడి నీళ్ళు పోసేటప్పుడు చేతులు అయితే కాలుతాయండి. పిండి కలుపుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకునేది కలుపుకోండి. ముందు ఒకసారి గరిటెతో కలిపేసి తర్వాత చేతితో కలుపుకోండి. చూడండి, పిండి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా కలిపిన ఈ పిండిని ఇప్పుడు మురుకులు గొట్టం అయితే తీసుకుని జంతికలు వేసే హోల్స్ ఉన్న ప్లేట్ని అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గొట్టంలోకి పిండిని అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సగానికి పైగా పిండిని అయితే వేసేస్తున్నాను. ఇలా పిండి వేసేసిన తర్వాత దీనిపైన ఇప్పుడు క్యాప్ అయితే పెట్టేస్తున్నా. ఇప్పుడు మిగిలిన పిండి పైన మూత అయితే పెట్టేయాలి. పిండి అయితే ఆరిపోతుంది, మూత పెట్టేసేయండి. ఇప్పుడు ఏదైనా స్ట్రైనర్ కానీ ప్లేట్ కానీ తీసుకుని అందులోకి అయితే ఇలా జంతికల కింద అయితే వేసేసుకోండి. మీరు ఒకవేళ డైరెక్ట్గా ఆయిల్లోకి వేసేసుకోగలము అనుకుంటే ఆయిల్లోకి అయినా వేసేసుకోవచ్చు. స్ట్రైనర్ మీద ప్లేట్లోకి అయితే వేసేస్తున్నాను. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. మనం పిండి గట్టిగా కలుపుకోవడం వల్ల ఎక్కడ అంటుకోకుండా చక్కగా వస్తున్నాయి. ఇలా ఒక వాయికి సరిపడా జంతికలు అయితే వేసేసాను. అవి ఫ్రై అవుతూ ఉండగా మరలా అయితే వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే వేసి ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలండి. హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టిన జంతికలను అయితే ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఆయిల్ సరిపడా జంతికలను అయితే వేసేసుకుని ఇవి వెంటనే కదుపుకోకుండా కొద్దిసేపు ఫ్రై అవనిచ్చి రెండో వైపుకి అయితే తిప్పండి.
వీటిని క్రిస్పీగా ఫ్రై అవనివ్వాలి. చూడండి, గుల్లగా అయితే వస్తున్నాయి, అంతే క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేస్తున్నాను. చాలా క్రిస్పీగా అయితే వచ్చాయండి. అలాగే నెక్స్ట్ బ్యాచ్ని కూడా వేసేస్తాం. ఇలా పిండి అంతటిని జంతికల కింద చేసుకుని ఆయిల్లోకి వేసి ఫ్రై చేసేసుకోవడమే. చూడండి ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మరి ఈ అటుకులు జంతికల రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో రెసిపీస్ని మన అఖిల్ హోమ్ స్టైల్ కుకింగ్లో చూసేయండి.